ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు సంతోష్ నగర్ అండి. మెయిన్ హైవేకు వాకబుల్ డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో కొత్త ఇల్లు, ఫోర్ సెంట్స్ హౌస్ అండి, థర్టీ ఇంటూ సిక్స్టీ సైజు. ఇది మెయిన్ ఎంట్రన్స్. చుట్టూ టైల్స్ అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక వాష్ ఏరియా ఉంది, చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, బాలాజీ నగర్ అయితే వస్తుంది. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు డబ్ల్యూపీవీసీతో వాల్ సీలింగ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు. మనకు ఈస్ట్ సైడ్ అండి ఇది. ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు ఈస్ట్కి ఎంట్రన్స్ అయితే పెట్టారు గ్రిల్తో పాటు. నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఎంట్రన్స్ గ్రిల్స్ అయితే ఇచ్చారు, సేఫ్టీ గ్రిల్స్. ఫైనల్ స్టేజ్లో అయితే ఉందండి. మెట్లు మనకు కాంపౌండ్ వాళ్ళు కూడా ఒక వాష్రూమ్ అయితే ఉంది. Bore, sump, municipal water, C C road అన్నీ కూడా ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. సౌత్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకి కిచెన్ అయితే వస్తుంది. వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ ఇది. ఓనర్ ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. పూజ గది వచ్చేసి మనకి సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు, చుట్టూ టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చి. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అయితే ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూము. వుడ్ వర్క్ చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, ఇంకా వర్క్ జరుగుతూ ఉందండి. ఇది వచ్చేసి మనకి హాల్లో ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. త్రీ బిహెచ్కే ఇది వచ్చేసి. ఇదంతా కూడా హాల్ అండి. హాల్లో పిఓపి. ఇది వచ్చేసి హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా. ఇది రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి. Common washroom. Second bedroom ఇది. ఇక్కడ కూడా వుడ్ వర్క్ మీరు గమనించవచ్చు. మొత్తం మనకు కంప్లీట్ చేసి ఇస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్, హైవేకు వాకబుల్ డిస్టెన్స్, హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి third bedroom. Left side wood work గమనించవచ్చు ఎలా ఉందని. పైన పిఓపి అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది. మీరు విజిట్ చేసి నచ్చినట్లయితే ఓనర్తోనే మాట్లాడిస్తాం. బ్యాంక్ లోన్, రిజిస్ట్రేషన్ వర్క్ అన్నీ కూడా మేమే చూసుకుంటాం. వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.